Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందలు టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి నాలుగు వందల నుంచి ఆరు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు తిరుపతి మార్కెట్ top and top rate వచ్చేసి ఆరు వందల రూపాయలు.